నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ ఫ్రై అండి. వెజిటబుల్స్ అన్నీ కలిపి ఇలా ఫ్రై చేసుకోవడం. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీకి చాలా బాగుంటుందండి. ఇది ఇది ఎలా ట్రై చేయాలో చూద్దాం. ఏమేమి వేసాము. రెండు ముల్లంగి తీసుకున్నాను, హాఫ్ సొరకాయ, ఒక నాలుగు వంకాయలండి, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా ఒకటి. ఇవన్నీ సన్నగా కట్ చేసుకుని పాన్లో ఉడకబెట్టుకోవాలండి. ముందుగా ముల్లంగి వేసాను, ముల్లంగి తర్వాత సొరకాయ. ఈ రెండు కొంచెం ఉడకాలి కాబట్టి ఇది సపరేట్గా ఉడకబెట్టుకోవాలండి. ఇది కొంచెం పైకి వచ్చింది కాబట్టి ఇంకొక ప్యాన్లోకి వేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది ఈజీ ఈజీ మెథడ్ అండి. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసిందని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇట్లా మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఆ లోపల వంకాయలు కట్ చేసిందని ఇంకొక పాన్లోకి వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు దాంట్లో చాలాసేపు ఉడికితే ఇది మెత్తగా అయిపోతుంది కాబట్టి సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. దీనికి ఇది ఉడికినా కూడా కొంచెము కలరు చేంజ్ అవుతుందండి వాటరు, అందువల్ల వాటితో కలపకుండా ఇది సపరేట్గా ఉడకబెట్టుకుంటున్నాను. కొద్దిగా పసుపు ఉప్పు వేసిందని ఇది ఉడకబెట్టుకుని పక్కన ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఎక్కడ చూసినా అందరూ ఇద్దరిద్దరే ఉన్నారండి ఇంట్లో. వెజిటబుల్స్ అన్నీ ఇలా తింటే బాగా మన హెల్త్కి మంచిది, వెజిటబుల్స్ ఎక్కువ తిన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇలా చేసుకోవాలండి. ఒక హాఫ్ కేజీ వెజిటబుల్స్ వేసిందని ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చనిపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇవన్నీ వేసి బాగా వేగనిచ్చాలి. ఈజీ ఈజీ అండి. దీంట్లో ఇంకా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. మనం బాగా ఎక్కువగా వెజిటబుల్స్ ఇప్పుడు హెల్త్కి అదే మంచిది కాబట్టి ఎక్కువ మంది తింటున్నారు. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను, అట్లా కొంచెం ఘాటు పెట్టి వేసాను. పచ్చిమిరపకాయలు అలాగా వేస్తే నూనెలో వేసేటప్పుడు కొంచెం పటపట అనేసిందని ఎగురుతుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసేసాను.
ఇదంతా వేగిన తర్వాత కొంచెము వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. అవి సపరేట్గా ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసి ఇలా వేయించుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మనం కావాలంటే దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, వద్దన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. మనకి ఎంత సరిపోతుందో అంత కారం వేసుకోవచ్చండి మనము. చూడండి, మీరు ట్రై చేయండి, ఈజీ అండి. వెజిటబుల్స్ బాగా ఇలా చేసి కప్పులో కూడా మనం పెట్టుకుని తినచ్చు. ఓకే అండి, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.